హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. మీకు లాస్ట్ టైం రీల్లో చూపించాం కదా డీటెయిల్ అనేది 4 మీటర్స్ ఇవన్నీ, దీని గురించి మీకు డీటెయిల్ అనేది ఫుల్ వీడియో అని చెప్పా కదా. దీని గురించి మేము ఫుల్ వీడియో కూడా ఇప్పుడు రీల్ చేసే టైంలో మేము ఇవన్నీ చేసేసి ఉంచాం.
ఓకే.
ఈ కలెక్షన్ అనేది చాలా మంది ఎంక్వైరీస్ చేస్తున్నారు, అందుకోసం అనేది మీకు ఇలాంటి ఐటమ్స్ పొందుపరుస్తున్నాము.
ఓకే.
ఇలాంటి కలెక్షన్స్ అనేది మన ఛానల్లో చాలా మందికి ఫ్యాన్స్ ఫస్ట్ నుంచి మన ఛానల్ ఏంటంటే కట్ బీట్స్ ఐటమ్స్ అనేది చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ డిసప్పాయింట్ అవ్వకూడదని ఫుల్ శారీస్ తో పాటు కట్స్ కూడా పెడుతున్నాను. కట్స్ ఏంటంటే ఎక్కువ అడుగుతారు, అందరికి దొరకవు కాబట్టి ఇట్లాంటి కలెక్షన్ అనేది మీకు బెస్ట్ కలెక్షన్స్గా వస్తూ ఉంటాయి. మీకు రేట్ కూడా రివీల్ చేస్తాను, చాలా చాలా రీజనబుల్ రేటు. అండ్ ఇది కాస్ట్ కూడా కేవలం అంటే కేవలం 90 రూపీస్లో ఇచ్చేస్తాను.
90 అన్న
90 రూపీస్ కాకపోతే బట్ 2 పీసెస్ తీసుకోవాలి, మినిమం 2 పీసెస్ తీసుకోవాలి.
మినిమం. ఓకే.
90 రూపీస్ డోలా సీక్వెన్స్ మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్కి మాత్రం నేను ఇస్తున్నాను. 4 to 5 మీటర్లు వస్తాయండి. ఇలా రీల్ మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను మీకు. ఇట్లాంటి ప్రోగ్రాంలో ఈ ఐటమ్స్ అన్ని కలెక్షన్ చూసుకోండి. 90 రూపీస్ బెస్ట్ కాస్ట్ రేట్ అండి. మొత్తం వర్క్ వస్తుంది, ఏదైనా ప్లెయిన్ అనేది ఉండదు.
ఓకే.
చూసారా ఎంత కలెక్షన్ బాగున్నాయో. దీని గురించి వీడియోలో చూసేసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ దీని గురించి డీటెయిల్లోకి వెళ్ళిపోతాను.
ఓకే.
మీకు ఐటమ్స్ అనేది ఏంటంటే చెప్పా కదండి, క్లియర్గా టోకెన్ నెంబర్ అనేది ఇలా మెన్షన్ చేసి ఉంటుంది. మీరు టోకెన్ నెంబర్ మెన్షన్ చేయాలి, స్క్రీన్ షాట్ అనేది ఫోటో అనేది క్లియర్గా పెడితేనే ఆర్డర్ అనేది తీసుకుంటాండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ లేదు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మినిమం 2 పీసులు తీసుకోవాలి. ఎక్కడికైనా ఛార్జెస్ అనేది ఉంటుంది, వర్తిస్తాయి. 2 పీసుల పైన ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానే ఉంటాం. బట్ స్టాక్ అనేది ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ కొన్ని చూపిస్తున్నాను మీకు. ఐటమ్స్ అనేది మీకు అర్థం కావాలని టోకెన్ నెంబర్ అనేది 1 2 3 ప్రకారంగానే ఉంటాయి. కానీ మేము ఏంటంటే జంబ్లింగ్గా సీరియల్ ప్రకారంగానే కాకుండా కొంచెం ఇలాగా ర్యాండమ్గా ఇలా చూపిస్తాను.
ఓకే. ర్యాండమ్‌గా చూపించేస్తాను.
మీకు పీసెకి కావాల్సిన సీరియల్ నెంబర్ 1 2 3 అవసరం లేదు కదా, మీకు క్లియర్గా ఇదిగోండి ఇది మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
టోటల్ ప్యాటర్న్స్ అనేది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇలా వస్తూ ఉంటే మీకు
నెంబర్ డిస్ప్లే చేసి మాకు వాట్సాప్ చేస్తే సరిపోతుంది మీకు.
అంతే. ఇప్పుడు ఈ పీస్ని చూడండి ఎంత క్లియర్గా అంత డీటెయిల్ నీట్గా ఉందో.
screenshot తీసుకొని.
అమ్మా దీనికి టోకెన్ వేయలేదమ్మా అండి.
చాలా బాగుంది.
ఇది మొత్తం పింక్, డార్క్ పింక్ సీక్వెన్స్ మొత్తం టోటల్ ఓవరాల్గా ఇలా మొత్తం కంటిన్యూగా సీక్వెన్స్ వస్తుందండి.
ఓకే.
మీకు పీస్ టు పీస్ ఇలాగ అన్ని నీట్గా ఉంటాయి. పళ్ళు అనేది వస్తుందండి. యోక్ పార్ట్కి దానికి ఏదైనా సెట్టింగ్ చేసుకోవచ్చు. కటింగ్ అనేది 4 నుంచి 5 మీటర్లు వస్తాయి, 4.5 మీటర్ మ్యాక్సిమం వస్తుంది. ఫుల్ ఓవరాల్గా ఇలా వర్క్ కానీ సీక్వెన్స్ కానీ వస్తూనే ఉంటాయి. బట్ ఇవన్నీ మీరు కొనుక్కునే వాళ్ళు, మీరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇలాంటి 5 పీసులు 6 పీసులు కావాలన్నా పంపిస్తాను. బట్ అనేది మీరు బల్క్గా కొనుక్కున్నా ఎన్ని కొనుక్కున్నా 90 రూపాయలకే ఇస్తున్నాను. ఈసారి ఛాన్స్ అనేది అందరికీ వస్తుంది, ఒక్కరికి కాదు, కొనుక్కున్న వాళ్ళందరికీ వస్తుంది. 90 రూపాయలకి ఇచ్చేస్తాను, చక్కగా యూజ్ చేసుకోండి.
ఓకే.
స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు. అండ్ ఇలాంటి టోకెన్ నెంబర్స్ చూసుకోండి. నేను ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఇదిగోండి 35, ఇది 51.
సో దీని టోకెన్ నెంబర్ 35. Okay.
మీరు టోకెన్ నెంబర్ మెన్షన్ చేయండి. కలర్ చిలక పచ్చకి పింక్ బార్డరు, పింక్ బార్డర్కి వైలెట్ అలా వద్దు. టోకెన్ నెంబర్ ఇచ్చాను, నచ్చింది చూసుకోండి. కన్ఫర్మ్ మేడం అంటే మటుకు పేమెంట్ వేసేయండి, షూర్గా అయిపోతున్నాడు.
ఓకే.
ఓకేనా? కొంచెం అర్థం చేసుకోండి.
మీరు పక్కన పెట్టామన్నాను కదా, అమ్మేస్తే ఎట్లాగమ్మా అని అనమాకండి.
ఓకే.
26, 36 ఈ రెండు నెంబర్లు
ఇది చూడొచ్చు, థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం. డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వస్తాయి.
చూడండి ఎంత క్లియర్ క్లాస్గా ఇచ్చాడండి. వర్క్ అనేది మీరు చేపిస్తే ఎంత అవుతుంది చెప్పండి. పీస్ టు పీస్ మొత్తం వర్క్ ఇచ్చాను, 90 రూపాయలకి ఇచ్చాను.
Only 90 rupees.
మీరు చిన్నపిల్లలకి డైరీ మిల్క్ చాక్లెట్ కొనిపిస్తే 100-150 రూపాయలు అయిపోద్ది.
4.5 to 5 meters.
ఒక కిండర్ జాయింటే అవుతుంది, రెండు కిండర్ జాయింట్లకే అయిపోతుంది. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్లస్ 90 రూపీస్ బడ్జెట్లో అండి. సో ఫాస్ట్గా హరీ అప్గా బుక్ చేసుకోండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 90 రూపీస్ అంటే ఎందుకు 90 రూపాయలు అని అనుకోకండి. ఆ 90 రూపాయలు కూడా మీ కాస్ట్ ఆఫ్ ఛార్జెస్ చాలా వాల్యుబుల్గా ఉండే పీసెసే వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందండి, ఇది మొత్తం ఎంత పీస్ తెలుసా, గీరా ఎంత ఉందో నేను చూపిస్తాను.
ఓకే.
ఒక చీర లాగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఇంతవరకు 4.60 పాయింట్లు ఉంది. ఎంత పన్నా ఉంది చూసారా, నేను ఫోల్డింగ్ వేస్తా ఉంటే వస్తా ఉంది. ఇదిగోండి చూసారా ఎంత ఉందో, ఎంత పెద్ద పీస్ ఇస్తున్నాను మీకు.
ఓకే.
2 ఫోల్డింగ్ ఇంత పెద్ద పీస్ ఇస్తున్నాను, ఒక శారీ లెక్క ఉంది. మీరు చక్కగా యూజ్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు, చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ, క్లాత్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుందండి. మీకు గుచ్చుకునే ఇరిటేషన్ ఇది మొత్తం జరీ అండి, ప్రింట్ కూడా కాదు.
ఓకే. జరీ లైన్స్ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది.
ఇదిగోండి జరీ ఇది మొత్తం చూసారా, బార్డర్ కూడా అలా 2 సైడ్స్కి ఇస్తాడు. మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ ఏంటంటే కస్టమైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లాంటి కలెక్షన్ అయితే వస్తే మటుకు శాంపిల్గా రెండే పీసులు కాబట్టి ట్రై చేయండి.
ఓకే.
అంటే మెసేజ్ అనేది కొంచెం మీకు రిప్లై ఇచ్చేదాకా వెయిట్ చేయండి. వీళ్ళు రిప్లై ఎవరు అని చెప్పి అనుకోకండి, రిప్లై ఇస్తాం, ఇచ్చేదానికి కొంచెం వెయిట్ చేయండి. మెసేజ్ అనేది పెట్టండి, కాల్స్ కట్ చేస్తాం, కాల్స్ అయితే వద్దు, మీకు వాట్సాప్ పెట్టండి, రిప్లై ఇస్తాను.
ఓకే.
ఇదిగోండి 41 కదా, 42, 50 ఈ మూడు కలర్స్ కాంబినేషన్ కావాలన్నా మూడు తీసుకోవచ్చు.
50,
అండ్ ఇది వచ్చేసరికి 43.
43. సో డార్క్ గ్రీన్కి light green border.
Special colour కావాలన్నా ఇలాంటి ప్రైస్.
ఓకే.
మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్, దీని కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
So 45 number.
45 Super super అండి. ఫ్యాబ్రిక్ అయితే మటుకు అసలు జెన్యున్గా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఇదిగోండి క్లాత్ చూడండి ఎంత బాగుంది చూసారా, అసలు ఏమైనా ఉందా క్లాత్.
Okay. టైలరింగ్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. సో ఇంట్లో
టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు కూడా సూపర్ ఉంటుంది.
వీటి మీద మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మనమే ఇంట్లో స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు.
అసలు ఒక కుట్టించి చూడండి, మీరే దాదాపు మెరిసిపోతారు ఇట్లాంటివి కుట్టించుకుంటే. చాలా చాలా నీట్గా ఉన్నాయి ఐటమ్.
ఓన్లీ 90 రూపీస్ అయితే పడుతుంది.
మీకు ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తానండి, కాకపోతే ఒక 4-5 డేస్ అలా కొరియర్కి వెయిట్ చేయండి. ఇది నెంబర్స్ చూసుకున్నారుగా, 33, 34, 44. మీకు నెంబర్ మాత్రమే చూసుకోండి, పీసెస్ మీరు క్యాల్కులేషన్ చూసుకోవచ్చు.
ఓకే.
అది చూసుకొని కలర్స్ చూసుకొని నచ్చిన టోకెన్ నెంబర్ క్లియర్ మెన్షన్ చేయండి. ఇది మొత్తం సీక్వెన్స్, అసలు ప్లెయిన్ ఏమైనా ఉన్నాయా?
సో మొత్తం కూడా సీక్వెన్స్,
మొత్తం వర్కే, వర్క్తోనే ఇస్తున్నాను.
అస్సలు లేవు, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
మళ్ళీ వర్క్ అయినా ఊడిపోద్ది జారిపోద్ది ఏం లేదు, మీరు చక్కగా నీట్గా వాడుకోవచ్చు. మీరు పెట్టే కాస్ట్కి చాలా రీజనబుల్ అండి.
ఓకే. ఇది వచ్చేటప్పటికి 39.
ఇది వచ్చేసరికి కాటన్ బేసిక్ వస్తుందండి.
ఓకే.
మొత్తం ఇలా సీక్వెన్స్ ఇచ్చాడు, కింద పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది కూడా కాటన్ బేసిక్ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
మీకు ఇట్లాంటి పీసెస్ ఏంటంటే ట్రై చేయండి. 90 రూపీస్కి మినిమం 2 అమ్మ.
మినిమం 2 పీసెస్ తీసుకోవాలి.
ఒకటైతే నేను ఇవ్వను, ఒకటైతే 150 రూపాయలు అనుకోండి, రెండు కొనుక్కుంటేనే బెస్ట్ మీకు.
ఓకే.
ఇదిగోండి 22, 27. అసలు ఇది ఉంది చూడండి ఎంత బాగుందో, ఒరిజినల్ మ్యాష్ మల్ అండి.
28. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఒక 2 మీటర్ బిట్ అమ్ముతాం మేము 100 రూపాయలకి రీటైల్లో వచ్చేసరికి. మీకు 28 నెంబరు. ఈ ఐటమ్ మీకు వచ్చేసరికి 90 రూపీస్ అంటే అసలు మీరు ఆశ్చర్యపోవాల్సిందే, ఈ రేటుకి అనేది దొరకవు.
So next 29 green with yellow border వస్తుంది.
Number 1 black, అసలు ఎంత బాగుందో చూడండి బ్లాక్ కలర్.
Black with red. నెంబర్ కూడా 1.
నెంబర్ 1 అసలు బ్లాక్ అనేది సూపర్ అండి, ఎవర్ గ్రీన్, చాలా చాలా నీట్గా ఉంది.
ఓన్లీ 90 రూపీస్ అండి.
అండ్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ క్లియర్ చేస్తున్నాం, మన ఛానల్లో ఫుల్ శారీస్ కలెక్షన్ కూడా వస్తూనే ఉంటాయండి. ఆల్ టైమ్ కలెక్షన్ అన్ని మోడల్స్ వచ్చేది మన ఛానల్లో మాత్రమే. కొంతమంది కొన్ని ఐటమ్స్ పెడతారు, మేము cut bits, full saris, fancy catalogue మిక్స్లు, lot varieties అన్నీ కవర్ చేస్తున్నాం. ఇదిగోండి,
సో ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి, హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే. సో అంతా కలెక్షన్ ఒకసారి చూసుకోవచ్చు.
ఇదిగోండి డార్క్ పింక్ అండి, నేరేడు కలర్ది. అండ్ దీనికి వచ్చేసరికి టోకెన్ 10 అండి.
మొత్తం సీక్వెన్స్ వర్క్ 10.
కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఏదైనా కానీ ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్ అండి, ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. మీకు క్లియర్గా వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ ఏది నచ్చితే అది ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఓకే.
9 అండి, ఇందాక దీంట్లో మెరూన్ కలర్ ఏదో చూపించినట్టున్నా. 8 అండి.
ఓకే.
వీడియో కాల్స్ ఉండవండి, ఏది నచ్చితే అది బిట్ టు బిట్ చూసుకోండి.
ప్రతిదీ కూడా
ఇవన్నీ నచ్చిన వాళ్ళు చూసుకొని టోకెన్ నెంబర్ అలర్ట్ చేసి పేమెంట్ చేసేస్తే కొరియర్ చేసేస్తాం. 19, 20, 12, 13. అసలు చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ చూపిస్తాను చూడండి.
లైట్ షేడ్,
అసలు పక్క పక్కన పెడతాను కలర్స్ చూడండి ఎంత ర్యాండమ్గా ఉన్న కలర్స్ చూసారు ఎంత గ్రాండ్గా ఇచ్చాడో.
లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కూడా.
ఇదిగోండి 30 red, black colour 18, 15 green, 17 peach colour. And ఇది ఒకటి చూడండి 14.
14.
అండ్ ఇది ఒక్కటే దొరకలేదని ఫీల్ అవ్వక్కర్లేదు, మీకు ఇంకా చాలా ఉన్నాయి వీడియోలో, మీరు క్లియర్గా గమనించండి. ఈ నెంబర్ లేదని మీరు ఫీల్ అవ్వకండి, ఇంకొకటైనా ట్రై చేయండి. చాలా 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 ప్రీమియం ఫ్యాబ్రిక్, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నా. మీరు లేట్ చేసినా కానీ రిటైల్ పెట్టినా కానీ ఫీల్ అవ్వకూడదని కట్ బిట్స్ చాలా ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. మీరు ఒకసారి క్లాత్ చూడండి, చూపించమ్మ దగ్గర నుంచి ఎంత క్లాత్ స్మూత్గా ఉంటుంది, ఇరిటేషన్ ఉండదు, రోజంతా వాడుకున్నా నీట్గా ఉండే.
చాలా బాగుందన్న ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంది.
కాకపోతే ఏంటంటే కొంచెం లైనింగ్ వేయించుకుంటే బాగుంటుందమ్మా. ఇదిగోండి
So last 49.
49. ఇది బార్డర్ అనేది రివర్స్ వచ్చింది, మీకు కలర్ అనేది చూపిస్తాను చూడండి. మొత్తం ఇలాగా డిసెంబర్ కలర్ అనుకోవచ్చు, ఇలా వస్తుంది మొత్తం టోటల్ ఓవరాల్గా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి, ఇది స్మూత్గా ఉంటాయి. ఇట్లాంటి ప్యాటర్న్స్ అనేది మీకు ఇంకా వస్తుందంటే కొంచెం వీడియో షార్ట్ వీడియో పెట్టాను, చూసుకుని ఎవరైనా అంటే షాపింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.